గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో బాలు ఒక కారు కొనుగోలులో చిక్కుకుంటాడు. పోలీసులు కారును స్వాధీనం చేసుకుంటారు. రవి, శృతిల జీవితంలో కూడా ఆసక్తికరమైన మలుపులు చోటు చేసుకుంటాయి. గుణ బాలుపై ప్రతీకారం తీసుకోవాలని ప్రయత్నిస్తాడు. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో తన ఫ్రెండ్కు మంచి కండిషన్ ఉన్న సెకండ్ హ్యాండ్ కారు చూడాలని బాలును పిలిపిస్తాడు పొలిటిషియన్. మంచి కారే చూపిస్తానని బాలు చెబుతాడు. దాంతో ముగ్గురు ఇదివరకు బాలుకు మీనా కొనిచ్చిన షాప్ దగ్గరికి వెళ్తారు. మరోవైపు అదే షో రూమ్ దగ్గర కారు కొనడానికి మనోజ్ ఉంటాడు. మనోజ్కు ఏది నచ్చకపోవడంతో ఓనర్ చిరాకుపడతాడు. తన భార్య రావాలని రోహిణికి కాల్ చేస్తూ బయటకు వెళ్ళిపోతాడు. ఇంతలో బాలు వాళ్లు వచ్చి లోపలికి వెళ్తారు. మనోజ్ దగ్గరికి రోహిణి వచ్చి ఇప్పుడెందుకు కారు అంటుంది. మనోజ్ నచ్చజెప్పుతాడు. మనోజ్కు నచ్చిన కారే పొలిటిషియన్కు నచ్చుతుంది. ఓ బిజినెస్ మ్యాన్కు నచ్చిందని ఓనర్ చెబితే అతనితో బాలు మాట్లాడతనంటాడు. మనోజ్ను చూసి నువ్వా, నువ్వు ఏం బిజినెస్ చేస్తున్నావురా, పల్లీల వ్యాపారమా అని ఓనర్ ముందు అన్నను అవమానిస్తాడు బాలు. వీడు డౌన్ పేమెంట్ కట్టిన ఏమి కట్టడు. ఒక్క జాబ్లో కుదురుగా ఉండడు అని బాలు చెబుతాడు. దాంతో ఓనర్ బాలు వాళ్లకే కారు ఇస్తానంటాడు. మనోజ్ వాళ్లకు వేరే కారు తీసుకోమ్మని, బాలు అన్న కాబట్టి డిస్కౌంట్ ఇస్తానంటాడు ఓనర్. ఎవరి దయ వద్దని రోహిణి అంటుంది. కారు మనకే సార్ అని పొలిటిషియన్కు చెప్పి కారు ట్రయల్ చూస్తాడు బాలు. వాడు మనకు నచ్చిన కారు దొరక్కుండా చేశాడు చూసావా అని మనోజ్ అంటే మనకు టైం వస్తుంది. అప్పుడు చెబుదాం అని రోహిణి అంటుంది. కారు చూసిపెట్టినందుకు బాలుకు పార్టీ ఇస్తానంటాడు పొలిటిషియన్ ఫ్రెండ్. డ్యూటీలో ఉండగా నేను తాగను అని బాలు అంటే పొలిటిషియన్ అర్థం చేసుకుని సరే అంటాడు. బాలు కారులోనే వెయిట్ చేస్తాడు. రవి రెస్టారెంట్కు వెళ్లిన శృతి మనం వెంటనే పిల్లలు కనాలి అని అంటుంది. ఇదేంటి అని షాక్ అవుతాడు రవి. పిల్లలు కనడం, ఆర్థిక సమస్యలు అంటూ చాలా మాట్లాడుకుంటారు రవి, శృతి. ఇంతలో మేనేజర్ వచ్చి మీకు పిల్లలు ఉన్నారా అని అడుగుతాడు. లేదు ప్రెగ్నెంట్ అవ్వాలని శృతి అంటుంది. ఇంట్లో మాట్లాడుకుందాం, వెళ్ళు అని రవి అనడంతో శృతి వెళ్ళిపోతుంది. బాలుకు వేరే ట్రిప్ వస్తుంది. దాంతో పొలిటిషియన్ను అడుగుదామని లోపలికి వెళ్తాడు. అక్కడ వాళ్లు లేకపోవడంతో బాలు కూర్చుంటాడు. బాలును బారులో గుణ చూస్తాడు. బాలు ఎందుకు వచ్చాడో తెలుసుకుంటాడు గుణ.
బాలును పచ్చితాగుబోతు అని మీనాకు తెలిసేలా చేయాలని వీడియో తీస్తాడు గుణ. బాలును తాగమంటే తాగడు. తనకు పెగ్ కలపమని పొలిటిషియన్ అడిగితే కలిపి ఇస్తాడు. పోనీ చికెన్ అయిన తినమంటే బాలు తింటాడు. అదంతా వీడియో తీస్తాడు బాలు. ట్రిప్ వచ్చిందని, వెళ్లాలని బాలు అంటాడు. దాంతో డబ్బులిచ్చి పంపిస్తాడు పొలిటిషియన్. గుణ తన మనిషితో బాలును కిందపడేలా చేస్తాడు. అది వీడియో తీస్తాడు గుణ. టేబుల్పై పడటంతో బాలుకు మందు అంటుకుంటుంది. బయటకు వచ్చిన బాలుకు బైక్ అడ్డం వస్తుంది. అది కూడా గుణ మనిషి వీడియో తీస్తాడు. దీని ఎంతకావాలో అంత ఎడిట్ చేసి తాగుబోతు డ్రైవర్ అని పోస్ట్ చేస్తే వీడి కారు ఎవ్వరు ఎక్కరు. ఆ మీనాకు నేనేంటో తెలిసేలా చేస్తాను అని గుణ అంటాడు. మరోవైపు పార్వతికి మీనా సేవలు చేస్తుంది. శివ వస్తే గుణ గురించి చెబుతారు. ఇంతలో శివకు ఫోన్ వస్తుంది. ఇంత కాస్ట్లీ ఫోన్ ఎలా కొన్నావ్ అని మీనా అడుగితే సంపాదించి కొనుక్కున్నా అని శివ చెబుతాడు. మరోవైపు బాలు వీడియో వైరల్ అవుతుంది. సత్యం, ప్రభావతికి బాలు పట్టపగలే తాగాడని వీడియో చూపిస్తాడు మనోజ్. ఒకడు బాగా తాగి న్యూసెన్స్ చేస్తున్నాడు. సీరియస్ యాక్షన్ తీసుకోవాలని పోలీసులకు సంజు చెబుతాడు. దాంతో బాలు కారును పోలీసులు సీజ్ చేసి తీసుకెళ్లిపోతారు. అలా అందరికి టార్గెట్గా మారుతాడు. గుణ, మనోజ్, రోహిణి, సంజు, శివ అందరూ ఒక్కసారిగా బాలుపై ప్రతీకారం తీర్చుకుంటారు. అక్కడితో నేటి గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో బాలు ఎదుర్కొన్న సవాళ్లు, అతనిపై జరిగిన ప్రతీకార చర్యలు, మరియు రవి, శృతిల జీవితాలలోని మార్పులు ఈ కథనంలో చూపించబడ్డాయి. కథ ఎలా ముగుస్తుందో తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్ కోసం వేచి చూడండి.